అయితే అప్పటి నుంచి నేకట్టే అంబాసకే గుర్తించాలి అనేది మాత్రం హిల్లే సార్ కేవలం మా గిరిజనులుగా మిగిలిజాను అతి వెనుకబడ్డ జాతిల్లోనే మా మూడు జాతీయులు రెండు మంది సార్ పివిటీ ప్రొమేటివ్ ట్రైబల్ గ్రూప్ ఉంది సార్ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలోనే ఎక్కువ వెనుకబడ్డ ప్రాంతంలోనే మా ఎక్కువగా వెనకబడిన ప్రాంతం మూడు జాతి సార్ ఇందులో కనీసం ఒక అధికార వాతీసైన చాలా అసహించకూడనేది అంటే ఇంకా అప్డేట్ లో హిల్మ్ సార్ అంటే చాలా వెనుకబడి మంది ఒకప్పుడు తిన తిండి కావచ్చు చదివిన చదువు కానీ చదివిన కానీ ఒక రిజర్వేషన్ ఒకప్పుడు మర్చి సక్క కనీసం రిజర్వేషన్ ఉపాధి ఆకోకుండా నేను చాలా వెనుకబడ్డామన్నాను సార్ ఇప్పటికీ స్వాతంత్రహం ఇన్ని రోజుల సంవత్సరం తర్వాత ఒక నిజంగా ఒక నాయకుడుగా మీరు ఉన్న తొలి వహనం చెప్పి నన్ను మాట అయ్యేతారు సార్ ప్రజా పోరాట యాత్ర కాలంలో మాట అయ్యత రేపు ప్రజా పోరాట యాత్ర కమిలో మాట మాట్లాతారు సార్ చాలా సంతోషంగా నిజంగా ఒకప్పుడు మమ్మల్ని నాయకుడు పార్టీ ఎమ్మెల్యే పార్టీ కనీసం కలెక్టర్ శాఖ సైన్స్ శాఖ రోజులు నేను ఒక ఒక హోదాలో మన డిప్యూటీ సీఎం గా మధ్య మా ఇల్కా అదృష్టంగా మా భారీ తర్వాతకి మంచి మార్గదర్శకంగా ఒక నిలబడిన వ్యక్తి అంబర్స్ ఇచ్చి మీరు సార్ అవును సార్ అవును సార్